హాయ్ అండి, చిన్ని చిన్ని తొక్కుడు లడ్డు ఎలా చేసుకోవాలో చెప్తాను. ముందుగా పాన్ పెట్టుకుని పాన్ వీటెక్కిన తర్వాత 2 కప్పులు శనగపిండి తీసుకోవాలండి. నేను 2 కప్పులు వేసుకున్నానండి, అయితే ఒక కప్పు స్కిప్ అయిపోయింది. శనగపిండి పచ్చివాసన పోయేంత వరకు బాగా వేపుకోవాలండి. ఇలా వేపేసుకున్న తర్వాత వేపుకున్న పిండిని ఒక ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టుకోవాలండి. అదే పాన్లో మనం ఏ కప్పుతో అయితే పిండి తీసుకుందామో అదే కప్పుతో 3 కప్పులు షుగర్ తీసుకోవాలండి. 1 కప్పు వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఇలా పంచదార కరిగేంత వరకు బాగా తిప్పుకోవాలండి. ఇలా తిప్పేసుకోవాలండి. తిప్పుకున్న తర్వాత మనం పాకం వచ్చిందో లేదో చూసుకోవాలండి. తీగ పాకం రావాలండి. అలానే బాగా తీగ నిలబడని అవసరం లేదు. పాకం ముదిరినా ఇబ్బందే, లేత అయినా ఇబ్బందేనండి. మనకి ఈ కన్సిస్టెన్సీలో తీసుకుంటే సరిపోద్దండి. చూసారా, నిలబడతలేదు, అలా తీసుకుంటే సరిపోద్ది. నేను ఒక స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకున్నాను సువాసన కోసం. బాగా తిప్పుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. పక్కన పెట్టుకున్న పిండి ఏదైతే ఉందో అది పాకంలో వేసుకుని ఉండలు లేకుండా బాగా తిప్పుకుంటున్నానండి. ఉండలు ఉండకూడదండి, ఉండలు లేకుండా తిప్పుకుంటూ ఉండాలి మనం. ఇలా ఉండలు కరిగేంత వరకు తిప్పుతూనే ఉండాలండి. మధ్య మధ్యలో నెయ్యి యాడ్ చేసుకోవాలండి. ఇలా నెయ్యి యాడ్ చేసుకుంటే లడ్డు బాగా టేస్టీగా ఉంటుంది. ఇలా ఉండలేకుండా తిప్పేసుకున్నానండి. చూసారా, ఉండలేకుండా ఎలా తిప్పుకున్నాను. ఇప్పుడు పాకం గట్టిపడిపోయింది. దీన్ని మనం దగ్గరగా పోజేసుకోవాలండి. ఇలా దగ్గర పోగేసుకున్న తర్వాత చేతికి నెయ్యి రాసేసుకొని మనం చిన్న నిమ్మకాయ సైజ్ అంతా తీసుకొని చిన్న చిన్న ఉండలుగా ఇలా రౌండ్ చేసుకోవడమేనండి. ఇలా చూసారా, పాకం మనకి పాకం బాగా కుదరాలండి. అది పాకం కుదరకపోతే మనకి లడ్డు సరిగ్గా రాదు. ఇలా చిన్న చిన్ని ఉండలుగా తీసేసుకొని చేసేసుకోవాలండి. ఇలా చేసేసుకుని ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు కూడా ట్రై చేయండి. ఇలా చిన్న చిన్న ఉండలుగా చేసుకుని ప్లేట్లో పెట్టేసుకున్నానండి. అంతే, చిన్ని చిన్ని తొక్కుడు లడ్డూలు రెడీ. బాగుంటే నా chanal లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.